ద్వారా పద్దాక పదే పదే చంద్రబాబుని తీసుకొద్దాం, చంద్రబాబుని తీసుకొద్దాం అని చెప్పించడం ద్వారా చంద్రబాబు వాడుకుంటే, ఆంధ్రాలో తెలుగుదేశాన్ని తమ దారికి తెచ్చుకునేటువంటి పని పవన్ కళ్యాణ్ ద్వారా అమిత్ షా వాడుకున్నాడు.
హ్మ్. అంటే ఆయన తెలియకుండానే వాళ్ళిద్దరు వాడేసుకుంటున్నారన్న సంగతి ఈయన పాపం గమనించలేదేమో.
అంతే. లేదు, ఆయనకి తెలుసు, ఆయనకి తెలుసు.
తెలుసా? ఆ!
కాకపోతే జగన్ దించాలంటే మనం వాడుకోబడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముందు ఆయన కోరిక ఒకే ఒక్కటి, ఆయన అర్ధరాత్రి పూట నిద్రలేపి నీకేం కావాలని jagan దించేయండి అంటాడు.
హ్మ్. అవును.
రెండో కోరిక చెప్పు అంటే jagan దించేయండి అంటారు.
హ్మ్. హ్మ్.
మూడో కోరిక చెప్పంటే jagan జైల్లో పడే అంటారు.
ఇంకెన్ని సార్లైనా అదే చెప్తారు.
అది కాబట్టి ఆయనకి జగన్ని దించేయాలి, జైల్లో పెట్టేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చేసినా నష్టం లేదు, లేకపోతే తీసుకొచ్చి పురంధేశ్వరి అధికారంలోకి వచ్చినా నష్టం లేదు, తనకు అధికారం లేకపోయినా నష్టం లేదు.
హ్మ్. హ్మ్.
jagan అనేటువంటి వాడు తన ఎదురుగుండా కనబడకూడదు.
హ్మ్.
వీలైతే అవకాశం ఉంటే కనుక అన్ని news ఛానళ్లలో jagan వారి కార్యక్రమాలు బ్యాను, యూట్యూబ్లో అన్నిట్లో బ్యాను పెట్టి అవసరమైతే జగన్కి వ్యతిరేక కథనాలు వేసే వాళ్ళకి ప్రోత్సాహకాలు ప్రకటించడం లాంటివి కూడా చేస్తారు.
హ్మ్. అదే.
రేపు పొద్దున ఆయన కనుక పూర్తి అధికారాలు వస్తాయి.
ఆయన చాలా కష్టపడ్డారని ఆయన చెప్పుకున్నారు కాబట్టి ఆ పాయింట్లోనే మాట్లాడుకుంటే అంత కష్టపడి తీసుకురావడం, కలపడం సక్సెస్ అయితే అయ్యారు ఒక రకంగా. ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో అయితే సక్సెస్ అయ్యారు. ఇది జనసేనకి పవన్ కళ్యాణ్ గారికి వ్యక్తిగతంగా పార్టీ పరంగా ఏమన్నా లాభం ఉందా, నష్టం ఎక్కువ ఉందా?
ఆయనకు లాభం చాలా ఉంది. ఏంటి అంటే ఆయన పార్టీని త్యాగం చేసినందుకు గుర్తింపు,
హ్మ్.
అమిత్ షా నరేంద్ర మోడీల దగ్గర ఒక గుర్తింపు.
హ్మ్.